శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఏప్రిల్ పదమూడు నుంచి పంతొమ్మిదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయో పరిశీలిద్దాం. మరి ఈ వారంలో జరిగిన మార్పు గమనించినప్పుడు ఈ వార ప్రారంభంలోనే లాభస్థానంలో ఉన్నటువంటి రవి ఏకాదశ స్థానం నుంచి ద్వాదశ స్థానంలోకి మారడం జరిగింది. ఇది చాలా వరకు చతుర్థాధిపతి వ్యయస్థాన స్థితి, అలాగే రవి పన్నెండవ స్థానంలోకి రావడం వల్ల ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి ట్యాక్సులు, పన్నులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. అలాగే మీ పిల్లల యొక్క అభివృద్ధికి, వారి యొక్క అవసరాలకు ధనాన్ని ఖర్చు పెట్టడం, వారిని ఏదైనా మంచి విద్యా సంస్థలో చేర్పించడం, అవసరమైతే దూర ప్రాంతం పంపించి చదివించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో మీ పెద్దవారికో, మీ తండ్రి గారికో, తాతగారికో అనారోగ్య కారణాల వల్ల వారికి కొన్ని వైద్య సేవలు అందించవలసి ఉంటుంది. మీరే దగ్గరుండి వారిని హాస్పిటల్లో జాయిన్ చేయడం కానీ, కొన్ని సఫరీలు చేయడం కానీ చేయవలసి ఉంటుంది. మొత్తం మీద వైద్య ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వానికి చెల్లించినటువంటి జిఎస్టీ, సేల్ ట్యాక్సు, ఇటువంటి ఇన్కమ్ ట్యాక్స్ వంటివి చెల్లించకపోయినసో అధికారుల నుంచి ఒత్తిడి, వేధింపులు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు మీరు ఆ విషయంలో కొంత జాగ్రత్త పడితే మంచిది. ముఖ్యంగా ఈ సమయంలో ఏదైనా స్థిరాస్తి కొనడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. లేదంటే ఒక ఉన్న చోట ఒక స్థిరాస్తి అమ్మడానికి కూడా ఇది అమ్మ అమ్ముడుపోయే అవకాశం ఉంది. అంటే స్థిరాస్తి అమ్మాలన్నా కొనాలన్నా కూడా ఈ రోజుల్లో కొంత కష్టంగానే ఉంది. కాబట్టి ప్రస్తుతం మరి రవి పన్నెండో స్థానంలో ఉండడం వల్ల మీరు ఏదైనా స్థిరాస్తి అమ్మే ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే కుజుడి యొక్క స్థితి వల్ల స్థిరాస్తి కొనే ప్రయత్నం కూడా చలిస్తుంది. అంటే ఏదైనా మొత్తం మీద ఖర్చులు అధికంగా ఉంటాయి, అధికారుల నుంచి ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఏ ప్రయత్నం అన్నా అతి కష్టం మీద నెరవేరుతుంది, మొత్తం మీద సక్సెస్ అయితే అవుతుంది. ఇక గురువు మనకి ఇంకా కొద్ది రోజులు మాత్రమే రాశి యందు సంచరిస్తూ ఉంటాడు. అంటే గురుబలం ఉన్నప్పుడు జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరిస్తుంటాడు. ఏదైనా ఒక పని ఎంబట్నే చేయకుండా దాన్ని పర్యవసానం మంచి చెడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ఏంటంటే పెద్దగా ఎవరు ఎంత ఒత్తిడి పెట్టినా చెల్లించకుండా ఒక నిజాయితీగానే వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు గురువు బలం ఉన్నంత వరకు ఈ వారం అంతా కూడా జాతకుడు మంచి కార్యక్రమాలందు ఆసక్తి చూపుతాడు, మంచి వారితో పరిచయాలు పెరుగుతాయి, అలాగే మంచి ఆలోచనలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలను ఏమన్నా చేస్తే ఈ వారంలోనే కంప్లీట్ చేసుకోవడం మంచిది. అంటే నెక్స్ట్ వీక్ కూడా మంచిదే. గురువు రెండో స్థానంలోకి వచ్చినప్పుడు కుటుంబ సభ్యుల సంఖ్య పెరగడానికి వివాహం ద్వారా మరి అల్లుడో లేదంటే కోడలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద వివాహ ప్రయత్నాలు గురుబలంతో మీకు సంపూర్ణమయ్యే అవకాశం ఉంది. ఇక అత్యధికంగా ఈ రాశి వారికి ఏంటంటే నాలుగు గ్రహాలు పదకొండో స్థానంలో సంచరిస్తున్నాయి.
మరి అందులో ముఖ్యంగా శుక్రుడు రాశ్యాధిపతిగా, శుక్రుడు షష్ఠ స్థానాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల ఈ రాశిలో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి వారి అర్హతను బట్టి గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక రంగంలో ప్రవేశం ఉన్నా, ఒక నాట్యశాస్త్రంలో కానీ, ఒక టైలరింగ్లో కానీ, ఏదన్నా ఒక అద్భుతమైనటువంటి మ్యూజిక్లో కానీ ప్రవేశం ఉంటే వారి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు రావడం, అలాగే ఆదాయం కూడా ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. అంటే గతంలో మీరు తీసుకున్నటువంటి వేతనం కన్నా ఇప్పుడు అధిక వేతనం లభించే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా సినిమా, టీవీ, మీడియా రంగంలో ప్రవేశం కోరుకున్న వారికి చాలా వరకు ఈ శుక్రుడు ఏకాదశ స్థితి అనుకూలిస్తుంది. ఇక ధనాధిపతి బుధుడు కూడా లాభస్థానంలో ఉండడం వల్ల దాని తగ్గ ఆదాయం కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని మర్చిపోయినటువంటి వారు తిరిగి మళ్ళా గుర్తు చేసుకొని మీకు మంచి మంచి అవకాశాలు ఇవ్వడం, మళ్ళా మీరు వెలుగులోకి రావడం, మంచి నేమ్ తెచ్చుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. ఇక రాహు ప్రభావం వల్ల విదేశ అవకాశాలు, దూరమైన మిత్రులు తిరిగి కలుసుకోవడం, ఏది ఏదైనా వృషభ రాశి వారికి చాలా వరకు ప్రస్తుతం ఏర్పడినటువంటి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం జరిగింది. ఒక మార్గంలో కాకపోతే వేరొక మార్గంలో అయినా మీ పని పూర్తవడం జరుగుతుంది. సాధారణంగా జ్యోతిష్యాన్ని, గోచారాన్ని, జాతకాన్ని నమ్ముతున్నవారు రవిగ్రహాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. రవి యొక్క బలం ఉంటేనే ఆ జాతకుడు అటు ఆర్థిక విషయాల్లో కానీ ఆర్థిక విషయాల్లో కానీ నెగ్గుకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ వారంలో రవి ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. అంటే రవి బలంగా ఉన్నప్పుడు మనకి ప్రభుత్వ సంబంధించిన కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఏదైనా ఆరోగ్యంలో మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ధన సంపద పెరుగుతుంది, ప్రజలు చాలా సౌమ్యంగా ప్రవర్తించి దాన గుణాన్ని కూడా కలిగి ఉంటూ ఉంటారు. మరి ఈ సమయంలో మీరు ఏ రాశివారైనా ఏ లగ్నం వారైనా రవి బలం ఉంటే మిగతా గ్రహాలన్నీ సహకరిస్తాయి కాబట్టి మరి ఈ సమయంలో మీరు చాలా వరకు ప్రతిరోజు, అంటే కామన్గా చెప్పేదైనా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల, అంటే ముఖ్యంగా ఏంటంటే రవి యొక్క అనుగ్రహానికి సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కంపల్సరిగా మీరు చేయించుకోవడం వల్ల, లేదంటే ఆ వ్రతంలో పాల్గొనడం వల్ల రవిగ్రహ అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అంటే ఎప్పుడన్నా తెలుసో తెలియకో మనం ఏదంటే కొన్ని కార్యక్రమాలు పెండింగ్లో పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదో ఒక దైవాన్ని మనం మొక్కుంటూ ఉంటాం. ఏదో వెంకటేశ్వర స్వామి వ్రతం చేయించుకుంటాం, అమ్మవారికి పూజ చేయించుకుంటాం, లేదంటే ఇది చేస్తామని అప్పటికప్పుడు అనుకుంటారు. కానీ కారణాంతరాల వల్ల ఆ కార్యక్రమం పెండింగ్లో ఉండిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మొక్కులు పెండింగ్లో ఉన్నా, కేవలం సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకుంటే అవన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయే అవకాశం ఉంది. దీనికన్నా ఇంకా సింపుల్ రెమెడీ ఏంటంటే, ఆదివారం రోజు గోశాలను దర్శించి మీ యొక్క వెయిట్ ఎంత ఉంటారో దాంట్లో ఎనిమిదవ వంతు గోధుమలు మరి ఆ గోశాలలో డొనేట్ చేయడం కానీ, నానబెట్టిన గోధుమలు ఆవుకి తినిపించడం వల్ల అది కొంతవరకు రవిగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఇంకా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలతో కానీ లేదా ఆర్థికపరమైన సమస్యలతో కానీ, ఇంకా మనం ఎందుకు పనికిరాం, ఎక్కడికి వెళ్ళినా ఫెయిల్యూర్ వస్తుంది, అటు అన్ని విధాలా సక్సెస్ కాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి కూడా మరి ఈ గోశాలలో అప్పుడు ఏం చేయాలంటే, మీరు ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్, సుమారు డెబ్బై కేజీలు ఉంటాయి, డెబ్బై కేజీలు గోధుమలు ఆ గోశాలలో డొనేట్ చేయడం. దాని తర్వాత ఈ నువ్వులు, అంటే నువ్వులు ఆడిన తర్వాత ఈ తెలగపిండి అంటారు కొన్ని ప్రాంతాల్లో, ఆ మిగిలిపోయినటువంటి ఆ కేకు, ఆయిల్ కేకు మీరు ఎంత బరువు ఉంటారో అది గోశాలలో డొనేటెడ్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎంత సమస్యలు ఉన్నా మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. అంటే గోశాలలో డొనేట్ చేయలేని వారు మరి ఏదైనా పారుతున్నటువంటి నదిలో కలిపినా కూడా అవి చేపల ఆహారంగా తినడం వల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సో ఇంకా చాలా గొప్ప రెమెడీ ఏంటంటే, అది అందరికీ సాధ్యం కాకపోవచ్చు, ఏదైనా అమావాస్య రోజు ఒక పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, లేదంటే వలకుండా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్న కొబ్బరికాయ కానీ, పీచుతో ఉన్నదైతే బెటర్. అటువంటి కొబ్బరికాయ అమావాస్య రోజు ఏదైనా సముద్ర తీరంలో అది విసిరవేసి మళ్ళీ వెనక్కి చూడకుండా రావడం మంచిదన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల కూడా, బట్ ఏదైనా ప్రపంచానికి సర్వ మానవాళికి ఐశ్వర్యాన్ని ధనాన్ని ఇచ్చేవాడు సూర్య భగవానుడు మాత్రమే. అంటే అందరికీ శ్రీమన్నారాయణ ఉన్నప్పటికీ కూడా ఎవరి కర్తవ్యం వాళ్ళు చేస్తూ ఉంటారో అందరి ద్వారా ఆ భగవంతుడు ఈ నవగ్రహాల ద్వారా ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఒక్కొక్క పని చేయడం. అంటే పెళ్లి చేయాలంటే శుక్రుడు అనుకోవచ్చు, ధనం ఇవ్వాలంటే సూర్యుడు, ధైర్యం ఇవ్వాలంటే కుజుడు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ మనకు కరెక్ట్గా ఉండాలంటే సూర్య భగవానుడి అనుగ్రహం తప్పనిసరి. కేవలం నమస్కారం చేత సంతృప్తి చెందే ఏకైక దైవం సూర్య భగవానుడు. మనకు ఉండవలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ప్రతిరోజు శ్రద్ధతో చిన్న రెండు నిమిషాలు మీరు సూర్య నమస్కారం చేసుకున్న అఖండమైనటువంటి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చే ఏకైక దైవం మనకి నిదర్శనంగా కనబడుతున్నటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. స్వస్తి.